ఈమె ఒక అందాల రాశి కాదండోయ్, అందాల రాక్షసి. అందరికీ తెలిసిన వ్యక్తే, కానీ ఈమె వెనకాల తెలియని ఒక కథ ఉంది. అదేంటో తెలుసుకుందామా? The perfect revenge. ఈమె ఎవరో కాదండి, శూర్పణఖ, the powerful king Ravana వాళ్ళ సిస్టరు. ఈమె యవ్వనంలో ఉన్నప్పుడు విద్యుత్ జీవ అనే ప్రిన్స్ని ప్రేమించింది. కానీ వాళ్ళ అన్నయ్య ఒప్పుకోడని తనకు తెలుసు, అందుకని సీక్రెట్గా పెళ్లి చేసుకుంది. అయితే కొన్ని రోజులకి రావణుడికి తెలిసింది. రావణుడికి అస్సలు ఇష్టం లేదు. కానీ మండోదరి ఎలాగలాగో ఒప్పించింది. ఒకసారి రావణాసురుడు శూర్పణఖ ఇంటికి వెళ్ళాడు. అయితే ఆ రోజు శూర్పణఖ ఇంట్లో లేదు, విద్యుత్ జీవ ఉన్నాడు. విద్యుత్ జీవ అసలు శూర్పణఖని పెళ్లి చేసుకుంది రావణాసురుడిని చంపటానికి. కాబట్టి ఇదే కరెక్ట్ టైం, ఎవ్వరూ లేరు, మంది మార్బలంతోనూ రాలేదు రావణాసురుడు, కాబట్టి అటాక్ చేశాడు. ఇక్కడ ఉన్నదెవరు? రావణ, రావణ బ్రహ్మ. గ్రహాలనే గడగడలాడించిన రావణుడికి విద్యుత్ జీవుని చంపడం ఒక లెక్క, చంపేశాడు. ఈలోగా శూర్పణఖ వచ్చింది. శూర్పణఖకి జరిగిందంతా చెప్పాడు రావణాసురుడు. కానీ ఆవిడ కన్విన్స్ అవ్వలేదు. తనకి ఇష్టం లేని పెళ్లి చేసుకున్నా అని చెప్పి రావణాసురుడు కావాలని తను లేనప్పుడు విద్యుత్ జీవాన్ని చంపేశాడు అనుకుంది. శూర్పణఖకి ఒక కొడుకు ఉన్నాడు. చిన్న వయసులోనే విధవ అయిన శూర్పణఖ అడవులు పట్టుకొని తిరుగుతూ ఉండేది. అయితే తన దాహం, పగ తీర్చుకోవాలనే దాహం రోజు రోజుకి తనలో పెరుగుతూ ఉంది. రావణాసురుడి మీద ఏమైనా పగ తీర్చుకోవాలనే దాహం పెరుగుతూ ఉన్నది. తనకి ఒక మాయా విద్య తెలుసు. ఏ ఆకారం కావాలంటే ఆ ఆకారం పొందగలదు. ఒకరోజు గోదావరి నది ఒడ్డున పంచవటి దగ్గర రాముడు, లక్ష్మణుడు, సీతని చూసింది. రాముడు చాలా అందంగా ఉన్నాడు. వెళ్ళి అతన్ని కలిసింది, నన్ను పెళ్లి చేసుకుంటావా అని. రాముడు లక్ష్మణ్ణి చూపించాడు. ఆ తర్వాత కథ మీకు తెలుసు కదా, ముక్కు చెవులు కోసేశాడు. ఆమె బాధతో వెళ్తున్నప్పుడు సీతాదేవిని చూసింది. ఆమె అందానికి ఈమె ముగ్ధురాలైపోయింది. ఇప్పుడు తనకు అర్థమైంది ఏం చేయాలో. అభేద్యం, రావణాసురుణ్ణి జయించటం కాదు కదా, టచ్ చేయడం కూడా చాలా కష్టం. అలాంటి రావణాసురుణ్ణి జయించాలంటే తనకి ఒక క్రియేటివ్ ప్లాట్ఫామ్ దొరికింది. వెంటనే రావణాసురుడి దగ్గరికి వెళ్ళింది. సీత యొక్క అందాన్ని వర్ణించింది. ఆ సీతాదేవి నీ దగ్గర ఉండాలి అని వర్ణించింది. అంతే, పడ్డాడు రావణాసురుడు ట్రాప్లో.
రావణాసురుడు సీతాదేవిని తీసుకొచ్చేసాడు. తనకు తెలుసు రాముడు రావణాసురుడిని చంపేస్తాడని, చంపేశాడు. ఇదే the perfect revenge behind the Surpanakha story. ఇలాంటి మంచి మంచి స్టోరీస్, ఇంకా ఫన్ స్టోరీస్, ఇంకా మైథలాజికల్ స్టోరీస్ గురించి సబ్స్క్రైబ్ చేసుకోండి Magic Tales. Magic Tales really creates magic in your life and your kids life. Don't forget to subscribe. Thank you.